మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు చేపట్టిన సమ్మెకు సిఐటియు తరఫున సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తున్నాము. ఇప్పటికే సిఐటియు అఖిల భారత కమిటీ, రాష్ట్ర కమిటీలు కూడా ఈ సమ్మెకి సంపూర్ణమైన మద్దతును ప్రకటించాయి. కారణమేమంటే ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేసే రీతిలో మోడీ ప్రభుత్వం గత దశాబ్ద కాలంగా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్న విషయం మనకు తెలుసు. తాజా బడ్జెట్లో కూడా ఇన్సూరెన్స్ రంగాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐలకి విడుదల చేస్తూ చేసినటువంటి నిర్ణయం ఇన్సూరెన్స్ సెక్టార్ను కూడా దెబ్బతీస్తుందన్న విషయం మనకు తెలుసు. దానికి ముందే బ్యాంకింగ్ సెక్టార్లో సంస్కరణల పేరుతో నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనం కళ్ళెదురుగా చూసాం. పెద్ద పెద్ద కంపెనీల మొండి బకాయిలన్నింటినీ కూడా రద్దు చేసి సామాన్యుడి పట్ల చాలా అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రకమైన దుస్థితికి ప్రధానమైనటువంటి కారణం ఏమంటే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఈ కార్పొరేట్ సెక్టార్లకి అందిన కాడికి దోచిపెట్టి ఆఖరికి బ్యాంకులు మూతబడినా పర్వాలేదన్నటువంటి చందంగా ఈరోజు తయారైపోయింది. అట్లా లక్షల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద గతంలో అనేక సందర్భాల నుంచి పెద్ద పెద్ద పోరాటాలు జరిగాయి, సమ్మెలు జరిగాయి. ఏమాత్రం లేశ మాత్రమైన స్పందన కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి లేదు అనే విషయాన్ని మనం ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాలి. ఖాళీలు భర్తీ చేయాలని అనేక ఏళ్లుగా బ్యాంకింగ్ సెక్టార్లో పర్మనెంట్ ఉద్యోగుల స్థానంలో చాలా ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు కూడా భర్తీ చేయకుండా ప్రతినిత్యం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మోసపూరితంగా ప్రవర్తిస్తూ ఉంది. వీళ్ళను భర్తీ చేయరు, బ్యాంకుల్లో ఉన్నటువంటి టెంపరరీ స్టాఫ్ని రెగ్యులరైజ్ చేయరు. ఈ రకంగా ఒక నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇది వద్దు అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వాళ్ళు ఏ రకమైనటువంటి మార్పు లేని దరిమిల దీన్ని ఒక సీరియస్ పోరాటంగా మార్చాలని చెప్పి బ్యాంకు ఉద్యోగులు నిర్ణయించుకున్నారు. అదే కాకుండా బ్యాంకు ఉద్యోగులతో ద్వైపాక్షిక ఒప్పందాలని కేంద్ర ప్రభుత్వం చేసుకున్నది, వాటి అమల్లో కూడా చిత్తశుద్ధి లేదు. అమలుకు సంబంధించి తన కేంద్ర మంత్రిత్వ శాఖ ఆర్థిక శాఖ ద్వారా దీన్ని దెబ్బతీసే ఆ ఒప్పందాలన్నింటినీ నిర్వీర్యం చేసే పద్ధతిలో కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒకవైపునేమో చేస్తున్నట్టుగా, మరొక వైపునేమో వాటిని నిర్వీర్యం చేసేటువంటిది, ఒక ఆటంకాలు కల్పించేటువంటి పద్ధతులన్నీ కూడా అనుసరిస్తున్నటువంటి నేపథ్యంలో బ్యాంకు ఉద్యోగులు చేపట్టిన సమ్మె నూటికి నూరు పాళ్ళు న్యాయమైనటువంటి సమ్మె. అందుకు ట్రేడ్ యూనియన్లు అన్ని మద్దతు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. సిఐటియు తరఫున మేము సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తున్నాం. ఒక్క ట్రేడ్ యూనియన్లే కాదు, ప్రభుత్వ రంగం కాపాడుకోవడం అంటే ఇది దేశభక్తియుతమైనటువంటి చర్య. మన బ్యాంకులను మనం కాపాడుకుందాం, మన ప్రభుత్వ రంగ సంస్థలను మనం కాపాడుకుందాం అన్నటువంటి భావన ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా దేశభక్తులే. ఇట్లాంటి దేశభక్తులు అయినటువంటి ప్రజలు వారికి ప్రత్యక్షంగా, పరోక్షంగా అన్ని రకాలుగా మద్దతుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరూ బ్యాంకింగ్ సెక్టార్ ఉద్యోగులు చేస్తున్న సమ్మెకి మద్దతుగా మీరందరూ మాట్లాడాలని, పోస్టులు చేయాలని మేము కోరుకుంటున్నాం. సిఐటియు నాయకులు, కార్యకర్తలు అఖిల భారత స్థాయిలోనూ రాష్ట్ర వ్యాప్తంగానూ వారికి అండగా, ఉద్యోగులకు అండగా ప్రత్యక్షంగా మేము మద్దతుగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాను.